ఎవరున్నారు కింద?
రైట్, చలో.
ఒక సపోర్ట్ ఉన్నారు.
నువ్వు
మన చిన్న అరే ఓయ్, ఇది కొద్ది దగ్గరే ఉందే.
ఇంకా వచ్చినా పైకే ఎక్కినాం. ఇంకో పెద్ద గుండు ఉంటది, రెండు గుండ్లు. ఆ గుండ్లు ఎక్కితే దేవుడు వచ్చినట్టే.
దేవుడు కనిపిస్తాడు కదా.
దేవుడు వచ్చిండు.
యాదరా నాయనా.
ఏం బాయ్, నేను ఎన్నో ఇట్లా బాయ్ జాగేసి కావాలి.
యాద ముట్టుకుంటే మీద పడతా. ముట్టుకుంటే మీద పడతాయి. నెత్తి మీద ఇది. ఇది, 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 ఇది. అవును బాబు, ఇది ఎక్కడ ఉంది చూడు. ఇది చూద్దాం, పోదాం పా.
అరే ఆగిరా, పైకి పైకి పోయి నేను తీస్తావు.
ఓ బాబు, ఇక్కడ ఉంది.
హలో, ఇక్కడ ఓ అంటారు వీడు. ఎక్కురా అంటే ఏ ఎక్కురా, ఎక్కు.
ఇప్పుడు ఎక్కరా?
ఎక్కురా.
ఈజీ కదా.
ఓ అంటున్నాడు.
వాటర్, ఇది వాటర్ తీసుకో, పైకి తీసుకో అక్కడ.
ఇక్కడ ఉంది అసలైన కథ ఇప్పుడు.
ఎక్కేస్తా.
ఎక్కుదామా? ఈతలకు మళ్ళీ ఎక్కు.
అంతే.
అబ్బా, సింపుల్గా ఎక్కినాం.
అంతే, ఇప్పుడు నువ్వు అట్లే ఎక్కు, జారకుండా కూర్చో, కూర్చో దాని మీద. ఫోన్ మీద కూర్చో, దాని మీద కూర్చో.
పడరా. రైట్, వీడు తనలాడుతున్నాడు.
నానే మెల్లగా జారి తల గుంతల పడేవు.
చలో చలో.
ఎటు నుంచి పోయి?
ఇదో ఇదే.
ఏ నానే, గుంత ఉంది చూడు. మెల్లగా మెల్లగా
ఈ బండలు కూడా జారుతున్నాయి.
నా చెప్పులు లేకుండా ఎక్కింటే బాగుండు.
చెప్పులతో.
దామా.
అవసరం లేదు.
అవతల నుంచి ఎక్కుతావా? అది సింపుల్గా ఉంది, దా.
ఇంకేంది? కాకపోతే డేంజర్ ప్లేస్ దగ్గర నేను తిరగొద్దు.
ఇక్కడ లైట్ పడుతుంది.
ఎందుకు ఇప్పుడు అవుతున్నాయా?
కళ్ళు తిరిగినట్టయితే నాకు. నాకు ఒక్కోసారి అట్లా అట్లా అవుతుంటుంది. డాక్టర్ దగ్గరికి వెళ్ళి అదే చెప్పిన. ఇక సరుకులు అంత దాని పడితే కష్టం.
బీపీ.
ఇక్కడ కూడా ఉంది కదా కిందికి.
ఓ మస్తు ఉంది.
ఇది కాదు, ఇక్కడ వచ్చింది కానీ అది వేరే దారి.
ఆ, video తీస్తున్నా, నేను తీస్తున్నా. రాండి రాండి, రారా. అరే
ఏమైంది?
కూర్చునేది ఏందిరా? నడు, దాటుకుంటారా, ఏం కాదు. వాడు భయపడుతున్నాడు. అబ్బో మెల్లగా మెల్లగా మెల్లగా. మా నువ్వు ఇక్కడ రా, వానికి కన్ఫ్యూజ్ అవుతుంది. ఇక్కడ రా. అట్లా అట్లా రా, భయపడకుండా రా.
నాన్నగారు ఎక్కిపోతున్నాడు వాడు.
డాడీ.
అగో సొరికే ఉంది.
ఆ? అక్కడ పోం మనం, అక్కడ పోం. ఇగో పైకి పోతాం ఇట్లా ఈ రాళ్ళ పొంటి. పండు పండు. ఏడున్నాడు సందీప్? నన్ను పిలుస్తున్నావా? వినపడలే నాకు. ఆ, ఉమ్. ఆ, ఆ. నేను కూడా ఆనే ఆనే పెట్టినా. పోదాంలే.
పైకి కనబడితే రాకపోతే అనుకుంటే చెప్పండి.
ఆ, వద్దు వద్దు, మనం ఇదే దిగాలి, ఇంకా వేరే లేదు. ఈడ ఫోటోలు అయినా కూడా మర్చిపోతాం మనం, ఆ లొకేషన్ కరెక్ట్గా ట్రేస్ చేయడానికి రాదు. ఉహు.
దీన్ని పట్టుకో, పట్టుకో.
ఆగుతా కానీ ఆగాలనిపిస్తుంది. అందుకని చక్కగా పైకి వచ్చింది.
సందీప్ పట్టుకో.
ఆ, ఆ, దా ఇది పట్టుకో, ఇది పట్టుకో సందీప్.
ఆగునా ఆగునా ఆగునా.
దా లేవు, పైకి లేవు. ఈ రాయి మీద అడుగు పెట్టి, ఆ రాయి మీద అడుగు పెట్టు. పా, ఏం కాదు పా.
లైట్ పెడితే మనం చూస్తున్నాం.
వచ్చేటప్పుడు అయితే ఎక్కుతున్నాం కానీ దిగేటప్పుడు ఎట్లేదు బాబు.
దా మామ, దా. ఎక్కురా పైకి, ఆ తాడు పట్టుకొని ఎక్కు. ఇగో ఆ రోప్ పట్టుకొని ఎక్కు.
పా రూప్ తాడు గట్టిదే.
గట్టిగానే ఉంటుంది, గట్టిగానే ఉంటుంది.
ఆగన్నా ఆగన్నా నాని.
ఆ. ఇగో దీని మీద కాలు పెట్టరా, దాని మీద కాలు పెట్టు.
ఏ కొద్దిగా ఆగన్నా, కొద్దిగా పట్టుకోనా ప్లీజ్.
ఆ.
వాడు చిన్నపిల్లాడు చిన్నపిల్లాడు.
ఆడు ఎక్కుతున్నాడు వాడు బాగానే ఎక్కుతున్నాడు.
పట్టుకో కొద్దిగా పట్టుకో పట్టుకో అన్న. చెయ్యి చెయ్యి వాళ్ళకి చెయ్యి అన్న చెయ్యి.
ఎడమ చెయ్యి అదే. అయ్యో, కాడు పడుతున్నవే.
లెఫ్ట్ లెఫ్ట్ అని చెప్పు వానికి.
వాడు ఇంగ్లీష్ మీడియం.
అట్లా అన్న, అన్న, అన్న పట్టుకో.
రండి.
వాడు కొత్తగా ఫస్ట్.
నా చేతిలో ఒకటి, చేతిలో బాటిల్, ఒక చేతిలో ఫోను. నేను పట్టుకోకుండానే ఎక్కుతున్నా.
కడి కడి ఆ బాటిల్ కడి.
ఏం కదా, రాని, నేను ఎక్కుతా కానీ.
పోయిండా?
వాడు ఎక్కిండుదా? లిఫ్ట్ చేయాల్సిన లేదు, అవసరం లేదు పా.
ఎడమ చేయి పైకి అన్న, ఎడమ చేయి పైకి.
చేయాలా?
వీడియో ప్రతి వీడియో
అక్కడ పోకన్నా.
లైట్ బంద్ చేయడం, ముఖానికి పడుతుంది.
ఓకే.
ముందుకు రాని వా.
పైకి రండి, పైకి రండి అన్న, వస్తారా?
నువ్వు లైట్ బంద్ చేస్తే క్లియర్ కనిపిస్తుంది.
వీడియో పెట్టి. ఇటు. పైకి ఎక్కు, పైకి ఎక్కు.
అమ్మా, అయిపోయింది, వచ్చింది గుడి. అలానే ఉన్నాడు.
దిగేటప్పుడు ఇట్లేనా?
దిగేటప్పుడు కూడా ఇదే. వీళ్ళందరూ సేవా సమితి. ఎక్కడ?